Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Biology It's Simple Now YouTube channel. నేను మీ Lakshman sir from Vizianagaram. Dear students, మనకి రైల్వేలో రావాల్సినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రావడం జరిగింది. మరి మనకి పెండింగ్ ఉన్నటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ తర్వాత, అంటే మీ ఎగ్జామ్ డేట్స్ రాలే, తర్వాత రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. మరి రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి బిగ్గెస్ట్ అప్డేట్ అనేది మోస్ట్లీ డిసెంబర్ మూడో వారం నుండి జనవరి మూడో వారం మధ్యలో మనకి బిగ్గెస్ట్ అప్డేట్ అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. ఈసారి వేకెన్సీస్ని మనం ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి కంపేర్ చేసుకుంటూ వస్తే కనుక సెవెంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా వేకెన్సీస్ అనేవి ఉంటాయి అని చెప్పేసి మనకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్. ఒకవేళ మనకి ప్రతి సంవత్సరం రైల్వే నోటిఫికేషన్ ఉంటుంది అని అంటున్నారు కదా, అలా అంటే కనుక వీటి సంఖ్య తగ్గొచ్చేమో కానీ if if not అలా కాకపోతే కనుక ఖచ్చితంగా డెబ్బై వేల నుంచి లక్ష ఉద్యోగాల దాకా రైల్వే గ్రూప్ డి అనేది రాబోతా ఉంది అనేది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. మరి ఈ రైల్వే గ్రూప్ డి అనేది సాధారణంగా మీ అందరికీ తెలిసిందే, టెన్త్ క్లాస్, అదేవిధంగా టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ ఉన్నటువంటి ఉద్యోగ ఐటీఐ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు ఎలిజిబుల్గా చెప్తా ఉన్నారు. మరి నేనేమంటానంటే ఈసారి రైల్వే గ్రూప్ డిలో మనకున్నటువంటి ఎన్ని ఉద్యోగాలు అయితే అన్ని ఉద్యోగాల్లో దాదాపుగా ఎయిటీ పర్సంటేజ్ ఐటీఐ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిందిగా మనకు కనబడతా ఉంది ఐటీఐకి సంబంధించి. ఎందుకంటే కనుక టెక్నికల్గా రైల్వే వ్యవస్థలో టెక్నికల్గా ఉన్నటువంటి అభ్యర్థులు అవసరం ఎక్కువ ఉంది. అదేవిధంగా ప్రజెంట్ ట్రెండ్ అంతా టెక్నాలజీ వైపు మనం వెళ్తూ ఉన్నాం కాబట్టి ఐటీఐ బేస్డ్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో సెవెంటీ థౌజండ్ వేకెన్సీస్ సంబంధించినటువంటి రైల్వే గ్రూప్ డి భారీ స్థాయిలో ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది. ఎందుకంటే మైండ్లో పెట్టుకోండి, ఏ ఇరవై వేలు ముప్పై వేలు ఉద్యోగాలు తీసి విడిచిపెట్టేస్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ఏదైతే అవసరం ఉందో, ఎంతమంది అవసరం ఉన్నారో అంతమంది ఆ డిపార్ట్మెంట్ రైల్వే డిపార్ట్మెంట్కు వాళ్ళు పెట్టుకున్నటువంటి ఇండెంట్కి సంబంధించి ఇరవై వేల వేకెన్సీలు అనేవి సరిపడవు. ఒకవేళ తక్కువ ఇచ్చినా దేశవ్యాప్తంగా మనందరికీ తెలిసింది, ఈవెన్ ఎస్ఎస్సి జీడీ కూడా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పోస్టులు పెంచుతారు. సో అలాంటి సందర్భాలు కూడా మనకి రాకపోకుండా ఉండవు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా అలాంటి సందర్భం కూడా వస్తుంది. ఏదేమైనా కానీ డెబ్బై వేల నుంచి లక్ష వేకెన్సీస్ దాకా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ అందరికీ తెలిసిందే, ఈ రైల్వే గ్రూప్ డిలో సాధారణంగా ఉన్నటువంటి టోటల్ ట్రేడ్లు ఏంటంటే పదిహేను దా పదిహేడు దాకా మనకు ఉన్నాయి. మరి పదిహేడులో ప్రాథమికంగా ఐటీఐతో ఏమున్నాయి, నాన్ ఐటీఐతో ఏమున్నాయని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మరి నాన్ ఐటీఐతో, ఈ నాన్ ఐటీఐ అంటే ఐటీఐ లేకుండా, ఒక ఐటీఐ లేకుండా అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి మెయిన్ ప్రయారిటీ ఉన్నట్టు ఉద్యోగాలు చాలా ఉన్నాయి. టాప్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాల్ని మనం డిస్కస్ చేద్దాం. సో మొదటిగా మనకి ఇక్కడ అసిస్టెంట్ పాయింట్ మెన్ ఒకటి ఉందండి. తర్వాత హాస్పిటల్ అటెండెంట్, ఓకేనా? అసిస్టెంట్ పాయింట్ మెన్ ఒకటి, హాస్పిటల్ అటెండెంట్ ఒకటి ఉంది. అండ్ తర్వాత వచ్చేసరికి పోర్టర్ అండ్ హమాల్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉంటాయి. ఓకేనా? మరి తర్వాత స్వీపర్ కమ్ పోర్టర్. ఓకేనా? స్వీపర్ ఉంటారు, పోర్టర్ మీకు తెలుసు కదా, ఈ చిన్న వెహికల్ని తోసుకుంటూ వెళ్తారు కదా, తోపుడు బండ్లు అనేది. ఓకేనా? పోర్టర్. తర్వాత గేట్ మ్యాన్. గేట్ మ్యాన్ అంటే మీకు తెలుసు, పల్లెటూరులో కొన్ని కొన్ని టౌన్స్లోనే గేట్ లిఫ్ట్ చేయడం దించడం ఉంటాయి కదా గేట్ మ్యాన్. సో ఇవి బెస్ట్ జాబ్స్ అనమాట. నాన్ ఐటీఐతో ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఓవరాల్గా సెవెంటీన్లో మనకి ఈ ఐదు ఉద్యోగాలు అనేవి బెస్ట్ ఉద్యోగాలుగా మనం పరిగణించవచ్చు. తర్వాత ఐటీఐతో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏంటి? సివిల్ ఇంజనీరింగ్ బేస్డ్ కానీ, మెకానికల్ ఉన్నాయి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఉన్నాయి, తర్వాత సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ ఉంది, తర్వాత క్యాటరింగ్ బేస్డ్ ఉంది, క్యాటరింగ్. సో ఇక్కడికి వచ్చేసరికి ఇదంతా తీసుకుంటే I T I qualification tenth plus I T I ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ జాబ్స్ గాను, ఇక నాన్ ఐటీఐ, ఐటీఐ లేకుండా ఉన్నటువంటి ట్రేడ్స్ అనేటివి ఇది టెన్త్ క్లాస్, ఇక్కడికి వచ్చేసరికి టెన్త్ ప్లస్ ఐటీఐ అనమాట. మరి అప్లయింగ్ డేట్ వచ్చేసరికి డిసెంబర్లో మనకి వచ్చినటువంటి అప్డేట్ని బేస్ చేసుకుని అప్లయింగ్ డేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సాధారణంగా దీనికి ఉన్నటువంటి ఎగ్జామ్ ఫీజు ఎంత సార్ అంటే ఈ జనరల్ ఓబీఎస్ ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో, అదర్స్ అంటే మరి ఎస్సీ ఎస్టీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అనేది ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, రైల్వేకి అప్లై చేసిన తర్వాత డబ్బులు మళ్ళీ మన అకౌంట్లోనే పడతాయి, అంతేనే కదా. సో తర్వాత ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేసరికి మనకి సాధారణంగా ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ, ఈసారి ఎక్స్పెక్టెడ్ కోవిడ్కి సంబంధించిన సంవత్సరాలు ఏవైతే కోవిడ్ కూడా యాడ్ అయ్యే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఎయిటీన్ నుంచి థర్టీ సిక్స్, అందులో ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాల ఇక్కడ వయస్సు అనేది సడలింపు ఉంది, రిలాక్సేషన్ ఉంది. ఓబీసీ వారికి, జనరల్ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఓకేనా? మరి తర్వాత అంశం తీసుకుంటే కనుక మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు ఎన్ని స్టేజ్లు ఉంటాయి, ఒక స్టేజా రెండు స్టేజ్ అంటే కనుక సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేసరికి మొదటిగా రాత పరీక్ష అంటే రిటర్న్ టెస్ట్ ఉంది. తర్వాత ఫిజికల్, ఫిజికల్ అంటే రన్నింగ్ చేయాలి, అదేవిధంగా బరువు పట్టుకుని పరిగెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మెడికల్ ఉంటుంది, మెడికల్ టెస్ట్లు ఉంటాయి, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత ఉద్యోగం అనమాట. సో ఇదంతా కూడా సింగిల్ ఫేజ్లో మనకి కంప్లీట్ అయిపోతుంది అన్నమాట సెలక్షన్ ప్రాసెస్ అంతా కానీ. తర్వాత సిలబస్ గురించి మాట్లాడితే అండి, సిలబస్ గురించి మాట్లాడితే హండ్రెడ్ మార్క్స్ అనేది మనకు ఉంటాయి. అదేవిధంగా హండ్రెడ్ ప్రశ్నలకు వంద ప్రశ్నలకు వంద మార్కులు, కానీ తొంభై నిమిషాల్లో సమాధానం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో వంద క్వశ్చన్స్ వంద మార్క్స్ తొంభై నిమిషాల టైం అనేది ఉంటుంది. మరి దీనికి నెగిటివ్ ఉందా సార్ అంటే నెగిటివ్ ఉంది, it is about one by three. ఓకేనా? So one by three negative అనేది ఈ రైల్వేలో మనకి గ్రూప్ డికి సంబంధించినటువంటి నెగిటివ్గా మనం పరిగణిస్తాం.
మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి సార్? ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి సైన్స్ అనేది ఏదైతుందో ఇరవై ఐదు క్వశ్చన్స్ వస్తాయండి. ఇందులో మన సబ్జెక్ట్ బయాలజీ కదండి, మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఎన్విరాన్మెంటల్ దగ్గర నుంచి బయాలజీ నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా ఐదు నుంచి ఏడు ప్రశ్నలు అనేవి మనకి బయాలజీ నుంచి ఉంటాయి. ఈసారి RAILWAY GROUP D కూడా పేపర్ కాస్త కష్టంగా ఉండబోతా ఉంది. అందుకనే మొదటి నుంచి చెప్తా ఉన్నా, మనం రైల్వే కోసం పూర్తి స్థాయిలో మెటీరియల్ రాయడం జరిగింది. ఈ మెటీరియల్ పూర్తి స్థాయిలో మీరు తీసుకోవచ్చు. కంప్లీట్ మెటీరియల్ రైల్వేకి సంబంధించి మన యాప్లో ఉంది. మన యాప్ పేరు వచ్చేసరికి బయాలజీ it's simple now అనే యాప్ ప్లే స్టోర్లో మీకు కనిపిస్తూ ఉందండి. మరి ఈ యాప్ యొక్క లింక్ అనేది కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్గానే ఈ పీడిఎఫ్, కంప్లీట్ పీడిఎఫ్ మీరు జిరాక్స్ తీసుకునే విధంగా మొదటి వంద మందికి మాత్రమే జిరాక్స్ తీసుకునేందుకు అవకాశం ఇస్తాను అని చెప్పాను. తర్వాత వంద మంది దాదాపుగా అయిపోయారు, ఇంకొక పది నుంచి పదిహేను మంది ఉన్నారన్నమాట. సో ఈ పది నుంచి ఈ పదిహేను మంది కూడా అయిపోతే అది కంప్లీట్గా ఆన్లైన్ ఈ పీడిఎఫ్ కానీ నేను అవకాశం ఇస్తాను తప్ప హండ్రెడ్ మెంబర్స్ దాటిపోయే పరిస్థితి దగ్గర దగ్గరగా ఉంది. సో ఆసక్తి ఉంటే కనుక పీడిఎఫ్ తీసుకుని డైరెక్ట్గా జిరాక్సే తీసుకోవచ్చు అనమాట, రైట్. మరి మన దగ్గర ఒకసారి పీడిఎఫ్ కొన్నట్టయితే ఆన్లైన్ ఈ పీడిఎఫ్ అయిపోతుంది కొద్ది రోజుల్లో, హండ్రెడ్ మెంబర్స్ అయిపోతే. మీరు ఒకసారి పీడిఎఫ్ తీసుకుంటే రెగ్యులర్గా ఏదో టాపిక్ యాడ్ చేస్తూ ఉంటే ఒకసారి తీసుకుని చాలు, యాడ్ అయ్యేటప్పుడు మీరు పట్టుకే జిరాక్స్ తీసుకోవచ్చు అనమాట. ఆఫ్లైన్ అవకాశం అనేది ఎంతవరకు ఇస్తున్నా అంటే జిరాక్స్ వంద మంది దాకానే. సో ఆసక్తి ఉంటే కనుక తీసుకోండి. పీడిఎఫ్ అనేది ఏదైతే ఉందో, పీడిఎఫ్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు సార్ అంటే దీనికన్నా ముందు వీడియోలో మీరు చూడండి. దీనికన్నా ముందు వీడియోలో మీరు చూస్తే పీడిఎఫ్ ఎలా ఉంటుంది, మెటీరియల్ ఎలా ఉంటుంది, what is what క్లియర్గా మీకు చూపించి చెప్పడం జరిగింది, రైట్ అండి. సైన్స్ ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి, రీజనింగ్ వచ్చేసరికి ముప్పై ప్రశ్నలు ఉంటాయండి. తర్వాత మ్యాథ్స్ వచ్చేసరికి ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి, జీకే వచ్చేసరికి ఇరవై ప్రశ్నలు కనిపిస్తే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. మరి ఫిజికల్ భాగంగా ఇక్కడ ఫిజికల్ భౌతిక ఈ ప్రమాణాలు ఎలా ఉండాలి, ఏంది, what is what అంటే పురుషులు వచ్చేసరికి ఫిజికల్ ఈవెంట్స్లో భాగంగా ముప్పై ఐదు కేజీల బరువుని మనం వంద మీటర్ల పాటుగా వంద మీటర్లు ఉన్నటువంటి దూరం ఏదైతే ఉందో ఈ దూరానికి రెండు నిమిషాల్లో మీరు గమ్యానికి చేరుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా అయితే మీరు క్వాలిఫై అవుతారు. అదేవిధంగా పురుషుల్లో ఇంకా రన్నింగ్ వన్ కిలోమీటర్ రన్నింగ్ అనేది ఏదైతే ఉందో నాలుగు పాయింట్ ఒకటి ఐదు నిమిషాల్లో అంటే నాలుగు పావు నిమిషాల్లో మీరు చేరుకోవాల్సి ఉంటుంది రన్నింగ్లో. మరి ఫిమేల్కి వచ్చేసరికి ఇక్కడ సేమే కానీ ఇరవై కేజీల బరువును దాదాపుగా ఉన్నటువంటి వంద మీటర్ల దూరాన్ని రెండు నిమిషాల్లో చేరుకోవాలి. రన్నింగ్ వచ్చేసరికి ఒక కిలోమీటర్ని ఫైవ్ ఫార్టీ మినిట్స్లో ఐదు నిమిషాల నలభై సెకండ్లో చేరుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ RAILWAY GROUP D ప్రజెంట్ అయితే మనకి ట్రెండింగ్ అంతా కూడా ఇక్కడ మనకి ఎన్టీపీసీ డేట్స్ అయితే ఇవ్వలేదు, కానీ దాదాపుగా మీకు గ్రేడ్ త్రీ కానీ ఏఎల్పి కానీ అన్ని పరీక్షలు దగ్గరకు వచ్చేసినాయి. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ చాలకపోయినా లేకపోతే పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ లేకపోయినా ఇదే మొదటిసారి అయితే కనుక మీకోసం అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ ఈ RAILWAY GROUP D. గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ జాబ్ అంటే ఇంకా గవర్నమెంట్ జాబే, అది ఎలాంటి ఉద్యోగమైనా, అర్థమైందా?
సరే, ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెడితే RAILWAY GROUP D అనేది నిజంగా సక్సెస్ అవుతారు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే RAILWAY GROUP D నిజంగా సక్సెస్ అవుతారు. ఆ సక్సెస్ అవ్వాలి అంటే కనుక పూర్తి స్థాయిలో మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాలి. పూర్తి స్థాయిలో మీ యొక్క ప్రిపరేషన్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ మైండ్లో పెట్టుకోండి, సక్సెస్ అవ్వడానికి హార్డ్ వర్క్ చేయండి. మన దగ్గర బయాలజీ మెటీరియల్ ఉంది, అద్భుతమైన మెటీరియల్. ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేసాం. రెండు వీడియోలు మాత్రమే ఉన్నాయి ఇప్పటికీ. రోజు వీడియోస్ యాడ్ చేసుకుంటూ వస్తా. ఇక్కడ వంద రూపాయలు పే చేస్తే రోజు యాడ్ చేసుకుంటూ వీడియోస్ వస్తూ ఉంటాయి. యాప్లో సేమ్ యాప్లో పీడిఎఫ్ అయితే రెడీగా ఉంది. పీడిఎఫ్లో ఏదుందో అదే క్లాసెస్ చెప్తా, క్లాసెస్ ఏముందో అదే పీడిఎఫ్లో ఉండిద్ది అనమాట. Right, thanks for watching this video. Thank you very much. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన యాప్ని డౌన్లోడ్ చేయండి. Right, thanks for watching. Thank you very much.